ఉదయకాలపు దేవుని ప్రత్యక్షత.
Praise the Lord, hallelujah. ప్రభునందు ప్రియ దేవుని బిడలారా, ప్రభు యొక్క అత్యంత కృపను బట్టి మరి యొక్క ఉదయకాల దేవుని ప్రత్యక్షపు వాక్కులోనికి వచ్చి ఉన్నాము. అనుదినము ఆయన ప్రత్యక్షపు వాక్కు ద్వారా ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఈ ఉదయకాలం ఆయన వాక్కు మనకు ప్రత్యక్షపరచబడినది. పరిశుద్ధ గ్రంథంలో నుంచి సామెతలు గ్రంథము 4వ అధ్యాయము 10వ వచనమును చదువుకుందాం. 10వ వచనము నుంచి చదువుకుందాం. నా కుమారుడా, నీవు ఆలకించి నా మాటలను అంగీకరించిన ఎడల నీవు దీర్ఘాయుష్మంతుడవగుదువు. జ్ఞాన మార్గమును నేను నీకు బోధించి ఉన్నాను, యథార్థ మార్గములో నిన్ను నడిపించి ఉన్నాను. నీవు నడుచున్నప్పుడు నీ అడుగు ఇరుకున పడదు, నీవు పరుగెత్తునప్పుడు నీ పాదము తొట్రిల్లదు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఎంతో శక్తి కలిగిన దేవుని వాక్కు నీ కొరకే. ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన అనుగ్రహించిన ఈ ప్రత్యక్షపు వాక్కులో ఆయన అంటున్నాడు కదా, నా కుమారుడా, నీవు ఆలకించి నా మాటలను అంగీకరించిన ఎడల నీవు దీర్ఘాయుష్మంతుడు అగుతావు. ఎంత శక్తి కలిగిన మాట చూసారా? దేవుని మాట ఆలకించి దేవుని మాటను మనము అనుసరించినప్పుడు మనకి దీర్ఘాయువు కలుగుతూ ఉంది. ఈ రోజున ఈ దుర్దినాలలో ఆయుష్ కొదువైపోయినది, వయసు తారతమ్యం లేవు. చిన్న పిల్లలు, యవనస్తులు ఎన్నో అనారోగ్యాలకి గురయ్యి చనిపోతూ ఉన్నారు, అర్ధాయుషుతో చనిపోతూ ఉన్నారు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన అంటూ ఉన్నాడు కదా, ఆయన ఆజ్ఞలను మనము అనుసరించినప్పుడు మనకి దీర్ఘాయువు కలుగుతూ ఉన్నది. మనము నడిచినప్పుడు మన పాదము ఇరుకున పడదు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, చదువుకున్నాం కదా, జ్ఞాన మార్గమును నీకు బోధించుచున్నాను, యథార్థ మార్గములో నిన్ను నడిపించి ఉన్నాను అంటూ ఉన్నాడు ఆయన. నీవు పరుగెత్తినప్పుడు నీ పాదము తొట్రిల్లదు అంటూ ఉన్నాడు ఆయన. ఆయన మాటలు ఆలకించే బిడ్డలంగా, ఆయన మాటలు అంగీకరించే బిడ్డలంగా మనము ఉండాలి. అంగీకరిస్తూ ఉన్నావా? కేవలము ఆలకించి వదిలేసే అనుభవంలో ఉన్నావా? ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని మాటలు అంగీకరించి వాటి ప్రకారముగా నడిచినప్పుడు ఆయన దీర్ఘాయుష్ను అనుగ్రహిస్తానంటున్నాడు. నీవు నడుచున్నప్పుడు నీవు పడిపోవు అంటూ ఉన్నాడు. నీ మార్గము, నీ అడుగు ఇరుకున పడదు అంటూ ఉన్నాడు. ఏ సమస్యలు కూడా ప్రతిదీ సవరించే దేవుడు, సరిచేసే దేవుడు, దీర్ఘాయువు చేత ఆయన నిన్ను తృప్తిపరిచే దేవుడు, ఆయన రక్షణ నీకు చూపించే దేవుడు. అవును ప్రియ దేవుని బిడ్డ, ఆయన మాటలను ఆలకించే వారముగా, అనుసరించే వారముగా ఎంతో మంది ఆయన మాటలు ఆలకిస్తారు, కానీ అనుసరించుటలో తప్పిపోయిన అనుభవం, వైదొలిగిన అనుభవం కదండి. ఇకనైనా దేవుని మాటలు కేవలము వినేవారముగా కాకుండా విని గైకొనే వారముగా ఉన్నప్పుడు అది మనకి మేలు, అది మనకి దీర్ఘాయువు, అది మనకు ఆశీర్వాదం. ఎలాంటి భయము మన జీవితాలకి అవసరం లేదు. దీర్ఘాయువు చేత ఆయన నేను తృప్తిపరుస్తానంటూ ఉన్నాడు. కనుక ప్రభు మాటలు ఆలకించి అనుసరించి దేవుని యొక్క ఆశీర్వాదాన్ని పొందుకుందాం. అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఇటువంటి దీర్ఘాయువు మనము దేవుని ద్వారా తప్ప దేని ద్వారా కూడా పొందుకొనలేము. కాబట్టి ఈ ఉదయకాలం ఏ పరిస్థితులు నేను బాధిస్తున్నా, భయపెడుతున్నా, ఈ జీవితం మీద విరక్తి చెందే అనుభవాలు ఎదుర్కొంటూ ఉన్నా వాటన్నిటిని కూడా ప్రభు తప్పించి నిన్ను ఎక్కడా తొట్టిల్లనివ్వకుండా నిన్ను కాపాడుతూ, నీకు ఆలోచన ఇస్తూ ఆయన నిన్ను నడవలసిన మార్గములో నిన్ను నడిపిస్తాడు. దీర్ఘాయువు చేత ఆయన నిన్ను తృప్తిపరుస్తాడు. ఇటు మాటలు ప్రభు మన వినికిడిలో దీవించునుగాక. ఆయన మాటలు ఆలకించి అనుసరించే అనుభవములో దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, కృప కలిగిన తండ్రి, జీవము కలిగిన యేసయ్యా, నీ కొందనాలు. నీ మాటలు ఆలకించి అనుసరించినప్పుడు దీర్ఘాయువు కలుగుతుంది. అవును ప్రభువా, ప్రాణ భయం, మరణ భయం మాలో ఉండదు ప్రభువా. అటువంటి అనుభవంలో నీ బిడ్డలు నీ మాటలు కేవలము విని వదిలేసేవారుగా కాకుండా నీ మాట ఏదైతే సెలవిస్తూ ఉన్నదో అయ్యా, ఆ మాట గైకొనే బిడ్డలుగా నీ బిడ్డలను దీవించండి. అటువంటి కృప దయచేయండి. నీ బిడ్డల జీవితాల్లో కలిగి ఉన్న ప్రతి సమస్య నుంచి విడిపించండి. ప్రతి అనారోగ్య పరిస్థితి నుంచి విడిపించండి. ప్రతి ఆర్థిక పరిస్థితి నుంచి విడిపించండి. వారి కుటుంబాలను దీవించండి. వారి కుటుంబాల్లో ఉన్న కొరతలను తీర్చండి. వారి ప్రయాణాల్లో క్షేమం దయచేయండి. వారి వ్యాపారాల్లో క్షేమం దయచేయండి. వృద్ధిని దయచేయండి. వారి ఉద్యోగాలలో ఇంకను అంచెలంచెలుగా నీ బిడ్డలను దీవించి సమాజములో అయా మరి నాయన దేశములో ఉన్నత స్థలాల మీద నీ బిడ్డలు నిలబెట్టే దేవుడవు నాయన. నీ మాటలు అనుసరించినప్పుడు, నీ మాటలు వినినప్పుడు దీర్ఘాయుష్మంతులుగా దీవిస్తానంటున్నావు. అటువంటి దీవెన ఈ దినము ఈ వచనం ద్వారా నీ బిడ్డలకు అనుగ్రహించమని సమస్త ఘనత మహిమ ప్రభావాల్ని ఘననామానికి ఆరోపించుకుంటూ యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. ఆమేన్. Praise the Lord. God bless you.